7వ తారీఖు మే నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము. సహోదరి సహోదరులారా, మన ఆలోచనలను, అవసరతలను, మనం ఏ పని చేయాలనుకుంటున్నా ఆ విషయము నిమిత్తమై ముందు ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారముగా మనం ఉండాలి. కేవలము మన జ్ఞానాన్ని, శక్తిని నమ్మి అడుగులను ముందుకు వేయడం అంత మంచిది కాదు. మనుషులముగా మన జ్ఞానమును బట్టి ఆలోచించినప్పుడు అవి మనకు మంచి చేసేవిగా అనిపించొచ్చు, కానీ అవి నష్టానికి దారితీసే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలోనూ ప్రభుపై ఆధారపడి జీవించడం నేర్చుకోవాలి. మన ఇష్టాలకు కాదు, కానీ దేవుని చిత్తానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. నా ఇష్టము కాదు తండ్రి, నీ చిత్తాన్ని నా జీవితంలో జరిగించు అని ప్రార్థించే వారముగా ఉండాలి. ప్రభు చేత నడిపింపబడాలి. ప్రభుపై ఆధారపడే బిడ్డలను ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. ఎప్పుడైతే మన మార్గములను ప్రభువునకు అప్పగిస్తామో ప్రభువే మన మార్గములను సరళము చేస్తాడు. అన్ని రకాల అడ్డంకులను తొలగించి అపాయాల నుండి, కీడుల నుండి మనల్ని రక్షించి మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపజేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. కేవలము మా సొంత తెలివితేటలను, శక్తిని బట్టి అడుగులను ముందుకు వేసేవారముగా కాకుండా ప్రతి విషయంలోనూ మీపై ఆధారపడి జీవించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మా ఇష్టాలకు కాదు ప్రభువా, మీ చిత్తానికి మేము ప్రాముఖ్యత ఇవ్వాలి తండ్రి. ఏది మంచిదో ఏది మంచిది కాదో మాకైతే తెలియదు, కానీ సమస్తమును ఎరిగిన దేవుడవు ప్రభువా. మా జీవితానికి సంబంధించిన ప్రతి విషయంలోనూ మీరే మాకు తోడుగా ఉండండి తండ్రి. ప్రతి విషయంలోనూ మిమ్మల్ని సంపూర్ణముగా నమ్మగలిగేలాగున మా విశ్వాసాన్ని మీరే బలపరచండి ప్రభువా. అన్ని విషయములలోనూ మీకు లోబడి మీ చేత నడిపింపబడే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.